దేవునికి స్తోత్రము కలుగును గాక. ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 17వ వచనం. ఆత్మయు పెండ్లి కుమార్తెయు రమ్ము అని చెప్పుచున్నారు. వినువాడును రమ్ము అని చెప్పవలెను. తప్పికొనిన వానిని రానిమ్ము, ఇచ్చయించు వానిని జీవజలమును ఉచితంగా పుచ్చుకొననిమ్ము. ఆత్మయు పెండ్లి కుమార్తెయు రమ్ము. ఆత్మ నరులోనికి జీవవాయువు ఊదగా నరుడు జీవించు ఆత్మ. అయితే ఆత్మతో సత్యముతో ఆరాధించవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉన్నది. ఆత్మానుసారంగా జీవించువారు ఆత్మ విషయమై మనసుంతురు. ఆత్మానుసారమైన మనస్సు జీవాన్ని కలుగు చేస్తుంది. అలాగైతే ఆత్మయు పెండ్లి కుమార్తెయు రమ్ము కనుక ఆత్మను ఆర్పకుడి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆత్మయు పెండ్లి కుమార్తెయు రమ్ము అంటే అర్థం ఏంటంటే, పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చును, సర్వోన్నత శక్తి నిన్ను కమ్ముకొనును, పుట్టబోవు శిశు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును. లోపలికి వచ్చినప్పుడు ఎంత మరి దేదీప్యమానంగా ఆహ్వానించిన కన్యక మరియ లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాలా, నీకు శుభం. ఆ శుభవచనం ఏమిటో ఆలోచించుకుని చుండగా, అయ్యో నేను పురుషుని ఎరుగని దానిని అన్నప్పుడు, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును, పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చును, పుట్టబోవు శిశు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును. అలాగైతే పరిశుద్ధుణ్ణి ఆహ్వానించడం. జక్కయ్య యేసు ఎవరు అని చూడగోరెను, పొట్టివాడైనందున జనులు గుంపు కూడి ఉండటం వలన చూడలేకపోయాను. యేసు ఈ దారిన ఈ త్రోవను రానయ్యుండును గనక ఆయన చెట్టెక్కి, మేడి చెట్టెక్కి చూస్తున్నప్పుడు, జక్కయ్య నేడు నేను నీ ఇంట ఉండవలసింది, త్వరగా దిగుమన్నప్పుడు, రవయ్యా యేసయ్యా నా ఇంటికి, నీ రాకకైనే వేచియుంటిని, కన్నులార నిన్ను చూడాలని కాచుకొని ఉన్నాను, వేచినే ఉన్నాను, రావయ్యా యేసయ్యా నా ఇంటికి, నీ రాకకైనే వేచియుంటిని. ఇదిగో నేను తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరం విని తలుపు తీసిన యెడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము చేయుదుము అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది.
ఈ సమయంలో ఆత్మయు పెండ్లి కుమార్తెయు రమ్ము అని చెప్పుచున్నారు. అంటే ఆత్మ సంబంధమైనటువంటి ఆశ, జక్కయ్య ఆత్మ సంబంధమైన ఆశ ఆయన కోరిక తీరింది. లేదా ఆత్మ సంబంధమైన ఆశ లేదా కోరిక మరియా గర్భవతిగా చేయబడ్డది. కారణం ఏమిటంటే రమ్ము, ఇంటిలోనికి ఆహ్వానించారు. జక్కయ్య ఇంటిలో నేడు రక్షణ. మరియా ఇంటి లోపలికి వచ్చి దయాప్రాప్తురాలా నీకు శుభం, రమ్ము అని చెప్పుచున్నారు. నిజమే, 120 మంది పెంతెకోస్తు పండుగ దినమున అందరూ ఒక చోట కూడి ప్రార్థన చేస్తున్నారు, ఒక గదిలో ఉండి ప్రార్థన చేస్తున్నారు. పరిశుద్ధాత్మ దిగిరమ్ము, పావనమూర్తి దిగిరమ్ము, ఆదరణకర్త దిగిరమ్ము, మమ్మాదరించగ దిగిరమ్ము. హల్లెలూయా, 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 హల్లెలూయా. పరిశుద్ధాత్మ దిగిరమ్ము, పావనమూర్తి దిగిరమ్ము, ఆదరణకర్త దిగిరమ్ము, మమ్మాదరించగ దిగిరమ్ము. అవును, ఈ ఉదయకాల సమయంలో ఆత్మయు పెండ్లి కుమార్తెయు రమ్ము అని చెప్పుచున్నారు. రమ్ము ఎవరైతే ఆహ్వానిస్తారో వారి లోపటికి వస్తాడు. ఎంతసేపు నిలువబెట్టి ఏడ్పింతురతని, నా తడెంత దయతో పిలుచుచున్నాడిప్పుడు మిమ్ములను. ఆతడెంత దయతో పిలుచుచున్నాడిప్పుడు మిమ్ములను. కనుక ఆయన బయట నిలబడి ఉన్నాడు, లోపలికి రమ్మని చెప్పట్లేదు, చెప్పటం లేదు కాబట్టి పొమ్మని చెప్తున్నారు కాబట్టి ఆత్మను ఆర్పుతున్నారు కాబట్టి వారి జీవితాల్లో ఆత్మీయంగా జీవము లేదు. జీవించుతున్నావన్న పేరు ఉన్నది కానీ నీవు మృతుడివే. కనుక ఆత్మ ఉన్నవారు ఆత్మతో సత్యముతో ఆహ్వానిస్తారు, వాక్యం వింటారు, వాక్యానుసారంగా ఆరాధన చేస్తారు. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకమందున్న మా తండ్రి, వందనాలు. జక్కయ్య ఇంటికి నేడు రక్షణ వచ్చినట్లుగా ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం ద్వారా ఎవరి ఇంటికి, ఎవరి ఇంటిలోనికి ఆహ్వానిస్తున్నారో వారి ఇంటికి రక్షణ, సమాధానం, సంతోషం. ఒకవేళ వద్దు పో అన్నారనుకో, వారికి జీవం లేదు, మరణాన్ని చవి చూడవలసి వస్తుంది. వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామంలో ప్రార్థన చేయించున్నాను. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధ త్రియేక దేవుని దీవెన సదా తోడై నడిపించు. ఆమేన్. God bless.